Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమయ. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఈరోజు మన వీడియో వచ్చేసరికి స్వీట్ కార్న్తో గారెలు అనమాట. ఒక ఫ్లాప్ అయిన వంటకాన్ని ఎలా సక్సెస్ చేయాలి అనే దాని గురించి అయితే మాట్లాడుకుందాం. ఎందుకంటే ఈ వంట నేను ఫస్ట్ టైం చేస్తున్నాను, అది కూడా బ్లైండ్గా యూట్యూబ్లో చూసి ఫాలో అయ్యాను అనమాట. నాకు బాగా జరిగిందని అనిపించింది, నాకు ఇలానే ఉండాలి అని కూడా అనిపించింది అనమాట. సో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. మొక్కజొన్నని ఇలా విత్తులాగా తీసుకొని తర్వాత ఒక మిక్సీ జార్ అయితే తీసుకున్నాను. మిక్సీ జార్లో కొంచెం జీలకర్ర, కొంచెం సాల్ట్, కొంచెం కరివేపాకు మరియు 4 వెల్లుల్లి రెమ్మలు అయితే వేస్తున్నాను అనమాట. మీకు అల్లం ఇష్టం ఉంటే అల్లమే వేసుకోండి, ఒకవేళ అల్లం ఫ్లేవర్ నచ్చలేదు అనుకునే వాళ్ళు ఇలా వెల్లుల్లి ఫ్లేవర్ కూడా వేసుకోవచ్చు అనమాట. వెనకున్న నాయిస్ని కొంచెం అవాయిడ్ చేసేసుకోండి, ఎందుకంటే మా పాప మాట్లాడుతుంది అనమాట. తర్వాత ఈ మిశ్రమం మొత్తాన్ని మిక్సీలో కొంచెం బరక బరకగా పట్టుకోవాలన్నమాట. ఇలా పట్టుకున్న తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని బాగా కలిపి గారెలాగా అయితే వేసుకోవాలి. నేను చేసిన తప్పు ఏంటంటే యూట్యూబ్లో మనం ఇప్పుడు దాకా చేయలేదు కదా, ఇలానే బ్లైండ్గా ఫాలో అయితే వస్తాయిలే అన్నట్టు ధైర్యం చేసి చేశానన్నమాట. అస్సలు ఎంత ప్రొఫెషనల్స్ చెప్పినా కానీ ప్రొఫెషనల్స్ ఎవ్వరూ ఇలాంటి టిప్స్ కూడా చెప్పరనమాట. నాకు అనిపించింది అలాగా. కొంతమంది మంచి ప్రొఫెషనల్స్ వీడియోసే చూస్తాను నేను, శ్రావణీస్ కిచెన్ అట్లాంటి చాలామంది చూసిన తర్వాత ఒక రెసిపీ చేద్దామని చెప్పి కొత్త రెసిపీ ట్రై చేస్తానన్నమాట. అలా బ్లైండ్గా ఫాలో అయ్యి అయ్యి 1 వీక్ నుంచి వీడియోస్ చూస్తూ చూస్తూ ఇవాళ డేర్ చేసి చేశానన్నమాట. నా దరిద్రానికి ఆ గారె కాస్త విడిపోయి ఇలా ముక్కలు ముక్కలుగా అయిపోయిందనమాట. ఛీ, ఎందుకైనా ట్రై చేశానబ్బా అనిపించింది. కానీ నాకు అప్పుడే టక్కన గుర్తొచ్చింది ఏంటంటే, అవును కొంచెం బియ్యపిండి కలిపితే గారెలు వస్తాయేమో ట్రై చేద్దాము, వస్తే వచ్చింది లేకపోతే లేదు, ఇదొక తీపి అనుభవం లాగా ఉంటుంది అని అయితే అనుకున్నాను. కొంచెం అయితే బియ్యపిండిని అయితే ఇలా యాడ్ చేసుకున్నాను అనమాట. నాకు ఇప్పుడు అర్థమైంది ఏంటంటే ఎవరిని బ్లైండ్గా ఫాలో అవ్వకూడదు, ఎవరి మెంటాలిటీ మన మైండ్ కూడా పెట్టి ఆలోచించాలి అని అయితే అర్థమైంది అనమాట. సో చూడండి, ఇలా అయిన వంటకాన్ని నేను జస్ట్ బియ్యపిండి కలిపి ఇలా అయితే తయారు చేశానన్నమాట. కానీ డైరెక్ట్గా మొక్కజొన్నలతో వస్తుందో రాదో నాకైతే తెలియదు. ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్కి అయితే రావచ్చు. నేను ఫస్ట్ టైం ఈ వంట చేశాను కాబట్టి నాకు రాలేదనుకుంటాను. మరి ఏమైందో, ఎక్కడ మిస్టేక్ జరిగిందో అర్థం అవ్వలేదు. నేను మిక్సీ పట్టేటప్పుడు కూడా కొంచెం చుక్క కూడా నేను వాటర్ వాడకుండానే చేశానన్నమాట. అయినా కానీ అలా జరగడం నాకు కొంచెం బాధాకరంగా ఉందన్నమాట. సో తర్వాత అయితే చిన్నగా బాగానే ఇట్లా వచ్చేసాయి గారెలు. టేస్ట్ ఉన్నాయి అబ్బా, అసలు మామూలుగా లేవన్నమాట. ఇంకొంచెం ఎక్కువ చేసుకొని ఉంటే బాగుండు అని అనిపించింది. ఎందుకంటే నేను ట్రైలే కదా అని చెప్పి ఒకటే మొక్కజొన్న ఒకటే స్వీట్ కార్న్ తీసుకొని చేశానన్నమాట. ఒక్క స్వీట్ కార్న్కి చిన్నది 8 గారెలు అయితే వచ్చాయన్నమాట. అప్పుడు మీరు ఎంతమందికి కావాలంటే అన్ని మొక్కజొన్నలు తీసుకొని చేసేసుకోండి. సో చూసారు కదా, నా తీపి అనుభవాలు, చేదు అనుభవాలు అన్నీ వీడియోలోనే ఉన్నాయి. ఎందుకంటే నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను ఏ వంట చేసినా కానీ, కొత్తగా చేసినా కానీ నేను అసలు చాలా ధైర్యంతో చేస్తానన్నమాట. ఈ విధంగా మరీ ఘోరంగా ఫ్లాప్ అవుతుందని నేను అస్సలు అనుకోలేదు. ఎలానో గుర్తొచ్చింది కాబట్టి సరిపోయింది. గుర్తు రాలేదు, మా అమ్మ చెప్పింది. అమ్మ ఇలా అయింది అని చెప్తే కొంచెం బియ్యం పిండి కానీ శనగపిండి కానీ వెయ్యమ్మ వస్తుందని చెప్పింది. మా అమ్మ వల్ల ఇవాళ గారెలు సక్సెస్ అయినాయి అనమాట. Credit goes to my mom. Thank you so much అమ్మి. సో చూసారు కదా ఈ స్వీట్ కార్న్తో గారెలు ఎలా చేసుకోవాలో. సో సరే కదా ఎలానో వచ్చాయి, టేస్ట్ చూపిద్దాం ఎలా ఉన్నాయని కొంచెం కూడా నోట్లో వేసుకొని డైరెక్ట్గా మా వారి దగ్గరికి అయితే వెళ్ళిపోయాను. ఆయన తీరా సాస్ తాపు అని అన్నారనమాట. వెంటనే మా పిల్లోడు వెళ్ళి మాహిర్ ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి బాగా కొత్తగా సాస్ ప్యాకెట్ ఓపెన్ చేసుకొని మరీ తెచ్చాడు. వాడికి గారెల కన్నా ఆ సాస్ మీద పిచ్చి ఎక్కువ అనమాట. నేను అరే ఆగురా ఒక ఫోటో తీసుకుంటాను అంటున్నా కానీ వాడు ఆగట్లేదు అనమాట. అంత అంత ఇష్టం సాస్ అంటే. చివరికి నేను కూడా కొంచెం ఒక చిన్న బయట అయితే తిన్నాను విత్ సాస్తో. సూపర్ ఉందన్నమాట అసలు. మీరు కూడా ట్రై చేయండి.